చిన్నపిల్లల నుంచి యువత, మ్యారేజెస్ అయిన వాళ్ళు ఎవరైనా కానీ, సో ఈ గ్యాంబ్లింగ్కి చాలా ఎక్కువ లోన్ అవుతున్నారు. అసలు తర్వాత దీనిలో దీనిలో నుంచి బయటికి రావడానికి కూడా ఎంత ఎమోషనల్గా, మరి మీరు అన్నట్టు మళ్ళీ సూసైడ్ వరకే వెళ్ళిపోతున్నారు. సో ఎట్లా అంటారు, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
అంటే ఏంటిదంటే అమ్మ, పీపుల్ అందరు ఏంటిదంటే ఒక అన్ప్రాక్టికల్ ఊహాలోకంలో వెళ్తుంటారు.
హ్మ్.
అంటే ఏంటిదంటే they want to ఒక యుఫోరిక్ స్టేట్ అంటారు కదా, ఇట్లయితే బాగుండు, అట్లయితే బాగుండు, నాకు అన్నీ తెలుసు, అవతలోడికి ఏం తెలియదు, లేకుంటే నేను అన్నదే నడవాలని ఒక కాన్సెప్ట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఉన్నప్పుడు మాటలు వాళ్ళు ఏం చెప్తారంటే we will be like pulling brakes. అరే బాబు నువ్వు పోతున్నది అంటే నీ ఇష్టం, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోకని, but it is not that practical. ఈ దీంట్లోపల ఇంత లోతుంటుంది, ఇంత ఎత్తు ఉంటుంది. And we have seen so many lived experience ఉన్నది.
హ్మ్.
నా వయసు థర్టీ Seven And నేను రోజుకి ఏం లేకుండా నలుగురు ఐదుగురు కౌన్సిలింగ్ చేస్తా, అబ్రాడ్ వాళ్ళను, లోకల్ అందరినీ చేస్తా.
ఆ! Right. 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 హ్మ్.
చేసినప్పుడు it is coming from experience and some sort of wisdom.
Business yeah!
So I have read all sorts of religious scriptures.
హ్మ్.
See that I have read Islamic scriptures, Bukhari అని ఒకటి ఉంటుంది, అండ్ అందులో రకరకాల ఫత్వాల గురించి ఉంటుంది, అవి చదివిన అంటే ఒక్కొక్క No, I have read in English.
హుహుహు. You can understand the language? Okay.
So I have read in English. I have read Old Testament, New Testament, five ఉంటాయి కదా బుక్స్, అవన్నీ చదివిన.
అవును. హ్మ్. హ్మ్.
తెలుగులో అనువదించిన వేదాలు, దాశరథి రంగాచార్య అవి చదివిన. రకరకాల అంటే అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ నువ్వు నో నాకు సంబడి ఎవరైనా వస్తే I can say that అరే వీళ్ళ బ్యాక్గ్రౌండ్, వీళ్ళ మైండ్ సెట్ ఇట్లా ఉంటుందని అర్థం చేసుకోవాలంటే వాళ్ళ ఐడియాలజీ తెలియదు కదా.
హ్మ్.
సో అందుకు చదివిన. సెకండ్ థింగ్ ఏంటంటే నాకు ఒక వాస్ట్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ రకరకాల people, different demographies, different work జానర్కి వస్తారు.
హ్మ్.
I said no some serial actress, some politician, somebody random, some ఒక హిజ్రా రోడ్ పైన ఉండేవాళ్ళు, వాళ్ళు సంబడి ఒక ఎన్జిఓ తోటి ఫోన్ చేపించి అన్న కొంచెం మాట్లాడి మే kind of she's going through very bad phase అంటే I talk to that person for three hours.
అవునవును. హ్మ్. హ్మ్.
I have seen అంటే వాళ్ళతోటి మనం మాట్లాడుతున్నప్పుడు will be invested in them కదా. వాళ్ళ లైఫ్ని నేను ఎంతో కొంత జర్నీని అట్లా వాళ్ళతోటి సఫర్ అవుతుంటే నేను సఫర్ అవుతా.
అవును. అర్థం చేసుకుంటాం కాబట్టి. హ్మ్. హ్మ్.
It's not that easy. It will take toll on myself also.
హ్మ్.
Like అంటే వాళ్ళ బాధపడుతుంటే somebody sitting in front of you and weeping like anything three hours, somebody's child died. So అవన్నీ తీసుకుంటా కదా.
ఓన్ చేసుకుంటాం.
తీసుకున్నప్పుడు కైండ్ ఆఫ్ ఏంటిదంటే కైండ్ ఆఫ్ కొంత మెచ్యూరిటీ వస్తుంది to look at the things పర్స్పెక్టివ్లో చూడాలి, తప్పు ఒప్పుల ప్రకారం కాకుండా వాళ్ళకి ఏది మంచిది అని ఆ సలహా చెప్పగలుగుతాం.
హ్మ్. హ్మ్.
Not only career, in family కానీ ఏదన్నా కానీ.
ఏదైనా. అవును.
సో ఈ ఈ యొక్క ఇట్లా చెప్పే వాళ్ళు ఎంతమంది ఉంటారు సొసైటీలో?
హ్మ్. చాలా తక్కువ.
చాలా తక్కువ, చాలా తక్కువ. ఈవెన్ ఇంకొకటి చెప్తా మీకు, మన సోకాల్డ్ సైకాలజిస్టులు కానీ ఎవరన్నా కానీ they don't practice.
హ్మ్.
So whatever ఎవరైనా స్టూడియోలోకి వచ్చి లేకుంటే టీవీలలో వాళ్ళకు దే అంటే వాళ్ళకి they doesn't have like daily ఒక ఫోర్ ఫైవ్ క్లయింట్స్ వచ్చి వాళ్ళు అది ఉండదు.
హ్మ్. సో, జస్ట్ ఎక్స్పీరియన్స్ అంటారా పోనీ?
People will be like writing some editorials something and some random T V ఛానళ్ళకి వెళ్ళి ఒక కొంచెం మాట్లాడి kind of they are like they are also looking at the things from superficial point of not lived point of view or having that real experience.
Okay.
So ఈ నేను ఒక చిన్న కూలీ వ్యక్తితోటి సహా హిజ్రా నుంచి ఈవెన్ యుఎస్ క్లయింట్స్ అందరితో మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే కైండ్ ఆఫ్ ఆ రేంజ్ మారుతుంది కదా. నేను కూడా ఏం చేస్తా అంటే ఎవడన్నా వీడు తప్పు వీడు ఒప్పు అని చూడకుండా అంటే మనం అరే భయ్ లిమిటెడ్ టైం ఉంది మనకు భూమి మీద, ఇప్పటికే ఇంత టైం అయిపోయింది, ఇప్పుడు కొట్లాడుకొని చచ్చి ఏం చేస్తారు, ఇప్పుడు సమ్ ట్వంటీ ఇయర్స్ ఉందో థర్టీ ఇయర్స్ ఉందో, ఈ థర్టీ ఇయర్స్ అన్న put your mind in your own things and try to lead a peaceful life. Your parents died, okay, it's a sad situation, ఒక వన్ మంత్ తీసుకో, టేక్ ఆఫ్ తీసుకో, నువ్వు మంచిగా ఇంటర్నలైజ్ చేసుకో, తర్వాత then think about నీ ఫ్యూచర్ గురించి ఆలోచించుకో. అంటే ప్రతి అందరికి ఏది చెప్పాలనో ఎట్లా మనం డీల్ చేయాలనో, సో వాళ్ళ వాళ్ళ స్థాయికి మనం ఇట్లా పెడెస్టల్ పైన కూర్చొని నేను తోపు మీరు అందరూ నేను చెప్పింది తినండి అని చెప్పొద్దు. అబ్బాయి నేను నేను నా నార్మల్గా నేను కొట్టే డైలాగ్ అంటే నేను పెద్ద అవలాగాని రా బాబా అంట. అంటే నేను పెద్ద అసలు నథింగ్ క్యాండిడేట్ని, నువ్వు కూడా నువ్వు నేను సేమ్, we can మనం ఒక మ్యూచువల్గా మాట్లాడుకొని బాధలు పంచుకొని లేకుంటే నాలెడ్జ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని మనం డెవలప్ అవుదాం లైఫ్లో అని చెప్తాను. ముచ్చట పెడదామంట, ముచ్చట పెడదామన్న దానికి I'm gonna నీకు చెప్తాను ఏది చేయాలి ఇది చేయకు ఇది చేయాలంటే వాడు నువ్వెవరు అంటాడు. మన సొసైటీ లోపల ఈ ఆన్లైన్ గ్యాంబ్లింగ్ కానీ రియల్ టైమ్ గ్యాంబ్లింగ్ కానీ లేకపోతే సమ్ అదర్ అడిక్షన్స్ కానీ బాగా పెరిగిపోతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు వ్యక్తులు చూసిన ఈజీ మనీకి ఇప్పుడు వ్యక్తులు చూస్తున్న ఈజీ మనీకి చాలా తేడా ఉంది. You could be living in some Anantapuram, some remote area, remote corner of the village. But if you have the access of mobile phone and data and you have sufficient amount of money in your bank balance, like వెయ్యి రూపాయలు ఉన్నా కానీ ఒక రూపాయికి వెళ్ళి పది రూపాయలకి వెళ్ళి వంద రూపాయలు కూడా పెట్టి నువ్వు ఆడొచ్చు. సో ఆడుతున్నప్పుడు ఏంటిదంటే కైండ్ ఆఫ్ వాడికి ఒక రివార్డ్ పాత్వే అనేది మైండ్ లోపల యాక్టివేట్ అవుతుంది. అంటే ఏంటిది అడిక్షన్ ఎట్లా ఫామ్ అవుతుంది అంటే గ్యాంబ్లింగ్ కానీ ఏదైనా కానీ. సో వాడికి ఒక రూపాయి వచ్చింది, వచ్చినప్పుడు ఏంటిదంటే కటం ఆటోమేటిక్గా వాని మైండ్ లోపల డోపామిన్ లెవెల్స్ షూటప్ అవుతాయి. అయినప్పుడు వాని బాడీ సుఖంగా ఉంటుంది. అబ్బా రూపాయి వచ్చింది, రూపాయి సంపాదించడం ఎంత కష్టం, బయటికి పోవాలి, ఏదో పని చేయాలి, ఇవి ఏం లేదు, నేను నా ఇంట్లో కూర్చొని ఫోన్ వచ్చిన ఫింగర్స్ మూవ్ చేసినందుకు నాకు డబ్బు వచ్చింది. ఒక రోజు వానికి ఏం చేస్తారంటే ఇవి ప్యాటర్న్ ఫాలో అవుతాయి, ఒక అల్గారిథం ప్యాటర్న్ ఫాలో అవుతాయి. సో ఒక రోజు వానికి వెయ్యి రూపాయలు ఇస్తాయి, ఇట్స్ అరే వెయ్యి వచ్చింది, వాడు ఎక్సైట్ అయిపోతాడు, ఆ వెయ్యి రూపాయలు తింటాడు, తాగుతాడు, ఏదో ఖర్చు పెట్టేస్తాడు. సమ్ డే ఒక పదివేలు వస్తాయి. సో వాడిని మెల్లగా రొంపిలకు దింపాలంటే వానికి ముందు ఫీడింగ్ చేయాలి, ఫీడింగ్ చేయాలి. చేసినాక ఆటోమేటిక్గా వాడికి అలవాటు పడ్డాక then they will like start grabbing the money. వాడికి ఒకసారికి ఇరవై వేలు పోతాయి, ముప్పై వేలు పోతాయి, మళ్ళీ ఒక వంద రూపాయలు ఇస్తారు.
వాడు ఇరవై పోయినాయి, ముప్పై పోయినా చూడడు. అరే వంద వచ్చింది కదా, ఇవాళ నా హ్యాండ్ మంచిగా ఉంటుంది, నా రైజ్ అవుతుంది, నేను ఆటోమేటిక్గా నేను దీన్ని మళ్ళీ కిల్ చేస్తా, నేను గెలుస్తా అని వాడు డబ్బులు తీసుకొచ్చి మన దగ్గర ఇప్పుడు ఈజీ మనీ. ఇంకోటి చెప్తా మేడం, మనం ఒక వర్కింగ్ ప్రొఫెషనల్స్ కాబట్టి మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి తయారయ్యి ఇంట్లో వాళ్ళని చూసుకొని ఆఫీస్లో కూర్చొని కష్టపడి పనిచేసి నైట్ ఫైవ్కో లేకుంటే టెన్కో నైన్కో ఏదో టైంకి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని చూసుకోవడం, ఇది ఒక టెడియస్ టాస్క్ అనిపిస్తుంది. ఎటువంటి పని చేసినా కానీ it will be like we're working against our own will. అబ్బా కొన్ని రోజులు మంచిగా అనిపిస్తుంది, కొన్ని రోజులు ఇవాళ మూడ్ లేదు కానీ I'm going డబ్బుల కోసం పని చేస్తున్నా నాకు అనిపిస్తుంది, మీకు కూడా అనిపిస్తుంది, అందరికీ అనిపిస్తుంది, నార్మల్. సో ఈ ఫేజ్లో ఉన్నప్పుడు ఒక నెల రోజులు కష్టపడ్డప్పుడు సమ్ సాలరీ రావడం అనేది ఒక టెడియస్ టాస్క్. ఒకడు ఒక దగ్గర కూర్చున్నాడు, వానికి నచ్చినదో గేమ్ ఆడిండు, వాడు ఒక గంటల ఒక మంత్లీ శాలరీ కొట్టేసిండు, వాడికి ఎట్లుంటుంది? ఆడికి పోయి మళ్ళా జాబ్ చేయాలి, ఒక నెలంతా కష్టపడాలి, ట్రావెల్ చేయాలి, ట్రాఫిక్లో తిరగాలి, మన హైదరాబాద్ రోడ్ల పైన దుమ్ము దుషానం అవన్నీ ఉంటుంది, ఏదో నీళ్ళు కనిపిస్తాయి మనకు, అయినా కానీ తిరుగుతుంటాం. దేవుడు మనకైంది వర్క్ is worship, పని వస్తే పని చేస్తానని డబ్బులు రావు కాబట్టి పని చేసుకుంటాం. సో ఇటువంటి సిచ్యువేషన్స్ లోపల ఏ ఈజీ మనీ ఏంటిది, వన్ అవర్ చిక్ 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 డబ్బులు లేవు, ఇంకొక దగ్గర అప్పు తీసుకొని చిక్ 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 పోయింది, అయినా హోప్ అంటే ఏంటిదంటే డోపమిన్ ఎట్లా పనిచేస్తుంది అంటే మనకు యాంటిసిపేషన్ ఉన్నప్పుడు అది ఇంకెక్కువ సుఖాన్ని ఇస్తుంది. అంటే ఏంటిది, ఇప్పుడు నాకు ఒక చాక్లెట్ కేక్ ఉందనుకోండి, సమ్ రెసిపీ బ్లాక్ ఫారెస్ట్ అంటారు కదా, సో అది నా favourite chocolate cake. So black forest అనేది నేను తింటున్నా, తింటున్నప్పుడు నాకు ఒక fifty percent dopamine levels shoot up అయింది. అంటే ఇంత సుఖం నేను అనుభవించిన. సో నేను మధ్యాహ్నం పూట ట్వెల్వ్ ఓ క్లాక్కి బ్లాక్ ఫారెస్ట్ తింటాను నేను మైండ్లో యాంటిసిపేట్ చేస్తున్నా. నా మైండ్ లోపల ఇప్పుడు seventy eighty percent serotonin levels పెరుగుతాయి, డోపమిన్ లెవెల్స్ పెరుగుతాయి. అంటే యాంటిసిపేషన్లో ఇంకెక్కువ సుఖం ఉంటుంది. దాన్ని తింటున్నప్పుడు కాకుండా నేను ట్వెల్వ్ ఓ క్లాక్కి తినబోతున్నా, లేకుంటే I'm gonna meet some good looking girl, or I'm gonna meet some my old friend, or I'm going to meet this celebrity. ఇది ప్రతి ఒక్క దాంట్లో డోపమిన్ షూటప్ అవుతుంది. సో గ్యాంబ్లింగ్ లోపల దీని యొక్క ఇంపాక్ట్ ఇంకెక్కువ ఉంటుంది. అంటే ఏంటిది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక సెలబ్రిటీని మీట్ అయినప్పుడు సెవెంటీ పోతే గ్యాంబ్లింగ్లో వచ్చే మనీ తోటి ఒక హండ్రెడ్కి వెళ్తుంది. అది అంటే రివార్డ్ మనకు ఎక్కువ వస్తుంది. And everybody is running behind money. భర్తలకు తెలియకుండా భార్యలు గేమ్లు ఆడి డబ్బులు కోల్పోతున్నారు. భార్యలను మోసం చేసి అప్పులు చేసి ఆమె బగ నగలను అమ్మేసుకొని కుదవ పెట్టుకొని దాన్ని మనీ ఇన్వెస్ట్ చేసి ఆడి వాళ్ళ లైఫ్లో నాశనం చేస్తున్నారు. అంటే ఏంటిదంటే ఎక్కడ నేను ఒక సింపుల్ సొల్యూషన్ చెప్తాను దీనికి. ఆ వ్యక్తిని కూర్చోబెట్టి కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ తోటి కౌన్సిలింగ్ చేయడం, ఒక పది సెషన్లు చేయడం, లేకుంటే అవన్నీ చేయడం కన్నా సింపుల్ సొల్యూషన్ ఇంట్లో కూర్చొని చేసేది ఏంటంటే you should hand over your life's key to somebody. అంటే నాకు నేను బాసు, నాకు నేను దొర, నాకు నేను కింగ్, నాకు నేను రాజా ఆఫ్ my life అనుకుంటే I'm go I'm screwing already no my life. So what I'm gonna do, I'm gonna give my key to my wife or my mother or my father or my close friend.
నా ప్రతి రూపాయి ట్రాన్సాక్షన్ కూడా వాళ్ళ అనుమతితోటి చేసేటట్టు. నా ఫైనాన్షియల్ రిస్ట్రిక్షన్స్ అన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి. అంటే నేను ఒక పది రూపాయలు ఖర్చు పెట్టాలన్నా కానీ ఇయర్ అదే పది రూపాయలు అంటే "హే!
వాళ్ళని అడగాలి.
నువ్వు అసలుకే మొన్ననే ఇది చేసా చేసా ప్లీజ్ ప్లీజ్ పది రూపాయలు చాయ్ తాగుతా అంటే ఈ లెవెల్ కంటే you treat yourself as like a guinea pig or a rat in an experiment. అంటే ఏంటిదంటే మనకు కొంచెం హ్యూమిలేటింగ్ అనిపించినా లేకుంటే ఏమని అనిపించినా కానీ we doesn't have the control on our mind కదా. సో నీ యొక్క కీని ఇంకొకరికి ఇచ్చేయి, some authority, some well wisher, random person కాదు కదా, నీ భార్యనే కదా, నీ అమ్మనే కదా, నీ తండ్రే కదా, నీ క్లోజ్ ఫ్రెండే కదా, నీ బ్రదర్ కదా. సో ఎవరైనా మన నమ్మకం ఉన్న వ్యక్తికి ఇచ్చేసి ప్రతి ట్రాన్సాక్షన్ కానీ ప్రతి ఒక్కటిని వాళ్ళ కంట్రోల్ ఉండాలి. అంటే మనము when we are in charge of our system we are making mistakes కదా. So try to be like submissive and being control by somebody. So తక్కువ మిస్టేక్స్ అవుతాయి. ఇంకొకటి చెప్తా, చాలామంది ఏంటిదంటే ఇది ఎట్లా కంటిన్యూ అవుతుందంటే కుటుంబ సభ్యులకు, కుల వ్యక్తులకు, మత పెద్దలకు, కాలనీలో ఉండే వ్యక్తులకు, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి ఇది చెప్పకు, ఎవరికి చెప్పకు, పైసలు పదహారు లక్షలు కోల్పోయినాం కానీ చెప్పకు, వాళ్ళని చెప్పకు, ఏమన్నా ప్లీజ్ ప్లీజ్ మనం లేకపోతే నువ్వు ఏమైనా చెప్తే నేను చచ్చిపోతా ఇట్లా అట్లా బెదిరిస్తారు. భార్యలు బెదిరిస్తారు, భర్తలు బెదిరిస్తారు, బయటికి బొక్కకుండా చూసుకుంటారంట, ఫాల్స్ ప్రెస్టీజ్. కానీ ఏం చేయాలంటే మెల్లగా అందరి ముంగడ ఒకసారి కొద్ది సెన్స్ ఉన్న వ్యక్తులు, రోడ్ మనల్ని యూజ్ చేసుకొని మనల్ని ఏదో ఎక్స్టార్ట్ చేసే వ్యక్తుల కన్నా కాకుండా పీపుల్ will extort నా అమ్మ. ఇప్పుడు ఒక ఉమెన్ ఉంది, నాకేదో ప్రాబ్లం ఉందని పోతే they will be look, అరే ఎట్లా వాడుకుందాం, లేకుంటే ఎట్లా డబ్బులు కొడదాం, మొగోడు పోతే వాడిని ఇంకెట్లా పిండుదాం పైసలు, అంత క్రూయల్ ఉన్నారు. కానీ సమ్ విజ్డమ్ ఉన్న పెద్ద మనుషులు ఎవరు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి so he's going through this bad phase, so మీరు చెప్పండి, put some sense into this guy's mind or this girl's mind, so మీరు చెప్పండి. సో ఇది కంటిన్యూస్ స్కూలింగ్ ఉండాలి. ఉంటే ఏంటిదంటే పీపుల్ should feel that అరే like I did a mistake, realize కావాలి కదా. So he had to go through when he doesn't have the money to spend on his food or in clothing కానీ ఏదేం లేకుండా, సో అసలు పైన ఇంకో వ్యక్తి పైన ఆధారపడ్డప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్టెడ్ టు షేప్. అంటే గ్యాంబుల్ అడిక్షన్ కానీ ఏదన్నా కానీ. సో మనం సొంతంగా బ్రతికే బదులు నేను చెప్పిన నేను కొంచెం ట్రైడ్ అండ్ ప్రూవెన్ థియరీ ఇది. ఎందుకంటే twenty four by seven I cannot be with that girl or that boy. ఎవరు ఉంటారు? అమ్మ ఉంటుంది, భార్య ఉంటుంది, భర్త ఉంటాడు, లేకుంటే తండ్రి ఉంటాడు, బాగా క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తే ఏంటంటే they will be able to set it right. So ఈ చిన్న చిట్కా ఫాలో కావాలని నేను చెప్తాను.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బావుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం గానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.